స్వాగతం, సుస్వాగతం. సభలో చాలామంది పెద్దలు ఉన్నారు. సామాజిక ఉద్యమాలలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి చాలామంది ఈ సభలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ మీద ఉన్నటువంటి గౌరవం కావచ్చు, ఆ నేపథ్యాన్ని తీసుకొని ఉద్యమాలు నిర్వహిస్తూ, మేధో మథనాలు నిర్వహిస్తూ ఈ సమాజానికి ఒక సామాజిక బాధ్యతని నెత్తినేసుకొని పనిచేస్తున్నటువంటి TelanganaVidyavanthulaVedika మీద ఉన్న గౌరవంతో విచ్చేసినటువంటి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సభలో చాలామంది మరి పాపారావు గారు, ఝాన్సీ గారు, ముత్తయ్య గారు, సంధ్య గారు, సజయ్ గారు, అనురాధ గారు, మరి విద్యా ఉద్యమంలో బాల కార్మికుల ఎడ్యుకేషన్ కొరకు నిరంతరం పనిచేస్తున్న మరి వెంకటరెడ్డి గారు, ధర్మార్జున్ గారు, బై రమేష్ గారు, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు, విస్సా కిరణ్, కన్నెగంటి రవి, మాకు వెనకాల ఉండి తోడ్పాటును అందిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జయశంకర్ సార్ గురించి తెలియని వ్యక్తులంటూ ఎవరు లేరు. వారు తెలంగాణ ఉద్యమంలో కాలికి బల్పం కట్టుకొని ఊరూరా తిరిగి ఓల్డ్ ఏజ్ వయసులో కూడా ఆయనకు చేతనైనా చేత కాకున్నా కూడా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి సభలలో పాల్గొని మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఆయన యొక్క శక్తిని, మేధస్సుని, సంబంధాలను, స్నేహాన్ని అన్నింటిని కూడా ఆ ఉద్యమానికి ఆఖరుగా తన జీవితాన్ని కూడా అంకితం చేసినటువంటి మహానుభావుడు. వారు సింపుల్గా ఒక డిమాండ్ని మనందరికీ తెలియజేసినటువంటి వ్యక్తి. ఈ ప్రాంతంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం ఏ రకంగా నష్టపోతుందనే దాని మీద ప్రధానంగా తన లెక్కలతోటి లెక్కలు తీసుకొని అధికారుల దగ్గరికి, ప్రభుత్వాల దగ్గరికి నిరంతరం తిరిగినటువంటి వ్యక్తి.
ఆ లెక్కలను పట్టుకుని ఒక మాట జయశంకర్ గారు తన నోటి నుంచి ఒక మాట వెళ్ళింది అంటే ఆ మాటకి కట్టుబడి దానికి వెనకాల విపరీతమైనటువంటి కసరత్తు చేసి లెక్కలతో సహా ఉంటేనే గుడ్డిగా మాట్లాడే వ్యక్తి కాకుండా ఈ ప్రాంతానికి నిధులు కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీళ్లు కావాలా, ఈ ప్రాంతం సుఖ సంతోషాలతోటి ఉండాలి అని అంటే నిరుద్యోగ సమస్య పోవాలనే దాని మీద ప్రధానంగా నిధులు, నీళ్లు, నియామకాలు. మనకు సింపుల్గా గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో ఈ పదాలను విడమర్చి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. ప్రతి పల్లెకు వారికి అర్థమైన రీతిలో నాకు తెలిసి మాట్లాడగలిగే వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. ఒకడు గద్దరైతే ఆయన పాటల రూపంలో పల్లె పదాలతోటి మాటలతోటి భారతదేశ ఎకానమీ అంతా చెప్పేవాడు. ఆ తర్వాత మరి జయశంకర్ గారు అదే రకంగా పల్లె ప్రజలకు అర్థమయ్యే రీతిలో మరి తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ముందుగా భావవ్యాప్తి ఉండాలి. మనం ఏదైతే ఎందుకు నష్టం జరుగుతుందో, ఏం అయిపోతున్నాం అనేది గుడ్డి లెక్కలతో కాకుండా మనము మన యొక్క భావాన్ని తెలంగాణ సమాజానికి ఒకటే అర్థమైతే సరిపోదు, ఇది ఈ దేశ ప్రజలందరికీ తెలవాలని ఆయన భావవ్యాప్తి చేయడానికి ముందు మరి అతను ప్రచారం నృత్యం తెలంగాణ విద్యావంతుల వేదికను కూడా ప్రారంభంలోనే 2004లో ప్రారంభం దశలోనే మరి సంఘానికి ఆయన గౌరవాధ్యక్షుడిగా ఉంటూ ప్రొఫెసర్ కోదండరామ్ గారు మనందరికీ తెలిసినటువంటి మరి జేఏసీని నడిపినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక తరపునే జేఏసీ నాయకత్వాన్ని వహించినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు ప్రథమంగా ఫౌండర్ అధ్యక్షుడిగా ఉండి ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తులు. కాబట్టి ప్రొఫెసర్ జయశంకర్ గారు వారి యొక్క ఆలోచన విధానంతో ఆయన ఈ దేశంలో ఎన్ని పార్టీలు అయితే ఉన్నాయో అన్ని పార్టీల వద్దకి తను వెళ్ళి తెలంగాణకు ఎందుకు కావాలని కోరుకుంటున్నామో, తెలంగాణ అనేది ఒక డిమాండు, ఈ డిమాండ్ ఎందుకు అనే ప్రశ్నేసి వాళ్ళందరికీ కూడా జవాబులు చెప్పి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు అందరి దగ్గర కూడా వెళ్ళి వాళ్ళను కన్విన్స్ చేసి, కమిట్ చేసి మరి వాళ్ళ మనకు ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆనాడు ప్రభుత్వాలు కమిటీలు వేసి, కమిషన్లు వేసి నానా అవస్థలు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా మొక్క మరి ధైర్యం పోకుండా ఉండడానికి, ఈ సమాజము యూనిటీగా ఉండడానికి ఆయన తెలిపిన ఇంకొక అతి ముఖ్యమైన సూత్రం ఏంటంటే, ఎవరైతే తెలంగాణ ఉద్యమం కొరకు పనిచేస్తున్నారో, వాళ్ళంతా కూడా మరి యూనిటీగా పనిచేయాలి. ఒకవేళ యూనిటీగా పనిచేయడం కుదరకపోతే కనీసం సమాంతరంగానన్నా పనిచేయాలి తప్ప విభేదించి ఉండకూడదు అనేది ఒక కాన్సెప్ట్లోనే ఆయన ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్ఎస్ వరకు మత సంఘాలైనటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ నుండి మరి విప్లవ సమాజం, ఈ సమాజం మార్పు కొరకు పనిచేస్తున్నటువంటి రాడికల్ స్టూడెంట్ యూనియన్ లాంటి ఒక మహత్తర చరిత్ర కలిగిన సంఘాలను అన్నింటిని కూడా ఏకం చేయాలని ఆయన పదే పదే అందరికీ చెప్పేవాడు. ఒకవేళ కుదరకపోతే విభేదించకుండా ఏకైక డిమాండు తెలంగాణ రాష్ట్రమే, ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు అందరం కలిసి పనిచేయాలని. తదనంతరం ఆయన మరి తను చూడకుండానే, తెలంగాణ రాష్ట్రాన్ని చూడకుండానే తను పరమపదించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆయన పోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆశయంతో, ఏదైతే ఆశయంతో తెలంగాణ అభివృద్ధి కొరకు, తెలంగాణ రాష్ట్ర మరి సాధన కొరకు, ఇక్కడ అభివృద్ధి కొరకు కూడా తర్వాత తెలంగాణ రాష్ట్రం అవతరణ ఏర్పడిన తర్వాత కూడా అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం ప్రజలు ఉండాలని నిరంతరం చెప్పేవాడు. ఆయన మనకు తెలంగాణ రాష్ట్రాన్ని చూడకుండా వెళ్ళిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థము, ఆయన ఆశయ సాధన కొరకు TelanganaVidyavanthulaVedika నెత్తినేసుకొని తెలంగాణ వచ్చిన అనంతరం కూడా ప్రజా సమస్యల మీద నిరంతరము ఒక ఆలోచన జ్ఞానాన్ని ఈ సమాజానికి అందిస్తున్నటువంటి పరిస్థితి TelanganaVidyavanthulaVedika నిర్వహిస్తూ ఉన్నది. అయితే ఇది ఆయన పోయిన తర్వాత, జయశంకర్ గారు వెళ్ళిన తర్వాత 2012లో అనంతరము ఆయన జ్ఞాపకార్థం మెమోరియల్ లెక్చర్గా మనము ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ మొదట్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ఈరోజు ఉపరాష్ట్రపతిగా, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ప్రతిపక్షాల తరఫున పోటీ చేస్తున్నటువంటి మరి సుదర్శన్ రెడ్డి గారు, వారు మనకు ప్రథమంగా ఫస్ట్ మెమోరియల్ లెక్చర్ వారు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆనంద్ కుమార్ గారు జేఎన్యూ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీ నుంచి ఆనంద్ కుమార్ గారు రెండవ స్మారక ఉపన్యాసాన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అమిత్ పాండే, ఈయన న్యూఢిల్లీ వేదికగా civil servant, IAS officer, bureaucrat రంగంలో ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య సంఘాలను, ప్రజాతంత్ర ఉద్యమాలని మరి అతను సపోర్ట్ చేసేవాడు. కాబట్టి ఆయన అమిత్ పాండే గారు మనకు మూడవ మెమోరియల్ లెక్చరర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రొఫెసర్ అనిల్ సద్గోపాల్ గారు నాలుగవ మెమోరియల్ లెక్చరర్ను. ఆ తర్వాత సుఖ్దేవ్ తొరాట్, మీ అందరికీ తెలుసు, సుఖ్దేవ్ తొరాట్ మరాఠా నుండి అట్లాగే యూజీసీకి చైర్మన్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి వారు సుఖ్దేవ్ తొరాట్ గారు. ఆ తర్వాత అగ్రికల్చర్లో మరి ప్రావీణ్యత ఉన్నటువంటి దేవేందర్ శర్మ గారు, వారితో కూడా మనము మెమోరియల్ లెక్చర్ ఇప్పించుకోవడం జరిగింది. ఆ తదర్వాత ప్రొఫెసర్ హరగోపాల్ మరి మనందరికీ ఆద్యులు, మనందరికీ మార్గదర్శి, సామాజిక ఉద్యమాలలో ఇంత పెద్ద వయసులో కూడా ముందు నిలబడి మనకు వెన్నెముకగా ఉన్నటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, వారు కూడా మరి మెమోరియల్ లెక్చర్ ఇవ్వడం జరిగింది. వారి తర్వాత కె శ్రీనివాస్ గారు, అట్లాగే మాడభూషి శ్రీధర్ గారు, వీరు మీ అందరికీ తెలుసు, లీగల్గా మరి ఆర్టీఐ కమిషనర్గా ఢిల్లీలో పనిచేసినటువంటి ప్రొఫెసర్ మాడభూషి శ్రీధర్ గారు, వీరు కూడా నల్సార్ యూనివర్సిటీలో వాళ్ళు ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వ్యక్తి, నిరంతరం మనకు విద్యావంతుల వేదికకి సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి ఎడిటర్ శ్రీనివాస్ గారు, మనందరికీ తెలుసు, అతను ఈ తెలంగాణ ప్రాంతంలో కాకుండా తెలుగు మాట్లాడే ప్రాంతాలలో అన్నింటిలో కూడా మరొక సామాజిక దృక్పథంతో డెమోక్రటికల్ థింకర్గా ఉండు ఆంధ్రజ్యోతి ఎడిటర్గా పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కూడా మనకు ప్రొఫెసర్ జయశంకర్ గారి స్మారక ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. అట్లాగే రామచంద్ర గుహ గారు, ఆకాష్ పటేల్ గారు, ఆకార్ పటేల్ గారు, అజయ్ గూడవర్తి గారు కూడా లాస్ట్ గతంలో మనకు మెమోరియల్ లెక్చరర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అర్ఫా ఖాన్, వైర్ పత్రికలో పనిచేస్తున్నటువంటి అర్ఫా ఖాన్ గారు గత సంవత్సరం మనం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి మెమోరియల్ లెక్చర్ను ఇప్పించుకోవడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరము జూన్ జూలై మాసంలో యాక్చువల్గా జరుపుకోవాల్సిన అవసరం ఉండే, ఈ సంవత్సరం కొంత లేటుగా అవ్వడం మూలాన వర్షాలు రావడము, తనంతర ఒక ప్రధానమైన ఈ మెమోరియల్ లెక్చర్కు ఒక ముఖ్యమైన ఆశయం ఉంటుంది. ప్రజా ఉద్యమాలలో ఈ దేశ డెమోక్రటికల్ మూవ్మెంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను మాత్రమే మనము మెమోరియల్ లెక్చర్ ఇవ్వడానికి మనం పిలుచుకోవాలి, ఆహ్వానించడం జరుగుతుంది. వారి యొక్క టైం కుదరకపోవడం వల్ల మనకు లేట్ అయింది. దాన్ని నిజంగా మరి జరపాలా వద్దా అనే దాంట్లో ఉండి కూడా తప్పకుండా జరపాలి, లేట్ అయినా పర్వాలేదు జరపాలని TelanganaVidyavanthulaVedika కార్యవర్గం నిర్ణయించింది. దాని మూలాన మనము కొంత ఆలస్యమైనప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ మెమోరియల్ లెక్చరర్ని ఇక్కడ మనం ప్రారంభించుకుంటున్నాం. దీనికి ఈ సంవత్సరం మెమోరియల్ లెక్చర్ ఇవ్వడానికి, ప్రధానమైన ఉపన్యాసం ఇవ్వడానికి నల్సార్ యూనివర్సిటీ మరి వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ శ్రీకృష్ణదేవరావు గారిని మనం ఆహ్వానించడం జరిగింది. వారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి ప్రముఖ యాక్టివిస్టు, ఉద్యమ కార్యకర్త, అలాగే సుప్రీంకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి మరి అంజలి భరద్వాజ్ గారిని కూడా మనం అడగగానే మనకు ఆ టైం ఇచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు వారికి విద్యావంతుల వేదిక welcome చెప్తున్నాం. మేడం, మీకు స్వాగతం.
కాబట్టి ఇది ఈ నేపథ్యాన్ని మనం పురస్కరించుకొని ఆయన ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా తెలంగాణ రాగానే విద్యావంతుల వేదిక పని అయిపోయిందని ఇంట్లో వండుకునేది లేదు, మనం ఎవరు కూడా ఇంట్లో వండాల్సిన ఉండదు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన బాధ్యత ఇంకా రెట్టింపు పెరుగుతుందని అనేవాడు. నిజంగా కూడా ఈరోజు మన బాధ్యత రెట్టింపుగా ఉన్నది. ఈ బాధ్యతని కూడా TelanganaVidyavanthulaVedika నెత్తిన వేసుకుని పనిచేస్తూ ఉన్నది. ఇప్పటికే తెలంగాణ వచ్చిన సంతోషమే కాకుండా తెలంగాణ ఆర్థికంగా కుప్పకూలినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. తెలంగాణలో చిల్లి గవ్వ కూడా ఎవడు అప్పిచ్చేయలేదంటున్నాడు. ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్తా ఉన్నాడు, మనం చెప్పడం కాదు. ఒక ప్రజా సంఘంగా, ఒక ప్రజా సంఘం బాధ్యులుగా, ప్రజాస్వామిక వాదులుగా మనం అడగటం వేరు, అధికారం నిర్వహిస్తున్న వ్యక్తే ఈరోజు ఎవడు అప్పిస్తలేడని చెప్తున్నాడు. అంటే ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఎంత దివాలా కోరుతనంలో ఉందో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క చిన్న పని చేయాలన్నా కూడా ఫైనాన్స్ ఇష్యూలు ఎలా ఉన్నాయి. మరి దీనికి అంత కారణం పాలకులే కదా. మిగులు బడ్జెట్ తోటి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు అధిక లోపాలతోటి, అధిక అప్పులతోటి కూరుకుపోయి తెలంగాణ రాష్ట్రం ఉన్నది. దీనికి మరి ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిగా లేకపోవడం, దీనికి ఉన్న వనరులను యూటిలైజ్ చేసుకొని సరైన ప్రణాళికలు చేసుకోకపోవడం వల్లనే ఈ దివాలాతనానికి మరి కారణమవుతుందనేది మనం అధికారులకు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పాలకులకు TelanganaVidyavanthulaVedika హెచ్చరిక చేస్తూ ఉన్నది. దీన్ని గాడిని పెట్టి ఈ ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి కోణంలోకి తీసుకురావాల్సిన బాధ్యత పాలకుల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి పెద్దలు, మరి ఇద్దరు ప్రధాన ఉపన్యాసకులు ఉన్నారు కాబట్టి వారికి ఎక్కువ సమయాన్ని మనము తీసుకోవాల్సిన, ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కాబట్టి నేను ఈ స్వాగత పలుకులు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై భారత్. నాగయ్య గారును సభను నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
Thank you sir. విద్యావంతుల వేదిక ఏం చేయాలో, ఏం చేయవలసి ఉన్నదో, ఏం చేయలేదో, అది పెద్దలు ఏం చేసిందో కూడా హరగోపాల్ సార్, జీవన్ సార్ చెప్తేనే విందాం, మనకు మనం చెప్పుకోవటం కూడా కాదది అని చెప్తూ ఇప్పుడు మనకు చీఫ్ గెస్ట్గా వచ్చిన ప్రొఫెసర్ శ్రీకృష్ణదేవరావు గారు మాట్లాడటానికి ముందుగా వారి గురించి పరిచయం చేయటం మనకు ఆనవాయితీ. Arts college vice principal, Telangana Vidyavanthula Vedika నగర శాఖ బాధ్యులు, హైదరాబాద్ నగర శాఖ బాధ్యులు కొండా నాగేశ్వర్ గారిని వచ్చి సార్ గురించి పరిచయం చేస్తే సార్ మాట్లాడతారు. ప్లీజ్.